Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, వర్షం అసలు నాన్ స్టాప్గా 10 రోజుల నుంచి పడిందే పడుతుందండి. దేనికైనా ఒక లిమిట్ అయితే ఉండాలి. అసలు ఈ వర్షానికి ఇంత లిమిట్ కూడా లేకుండా పడతానే ఉంది. నాకైతే పిచ్చ కోపం వచ్చేస్తుంది వర్షం మీద. అసలు బట్టలు ఆరట్లేదు, పిల్లలకి ఏమో హాలిడేస్ మీద హాలిడేస్ ఇచ్చేస్తున్నారు, వాళ్ళేమో ఇంట్లో వర్షంలో తడవడం, బట్టలు ఇప్పడం ఇట్లాగే అయిపోతుంది. ఎన్ని అసలు బట్టలు బట్టలు అయిపోతున్నాయి. అసలు నాకు ఎంత కోపం వస్తుందంటే ఇంక పిల్లల్ని కంట్రోల్ చేయలేము. వాళ్ళు ఏంటంటే బయట బాల్కనీలోకి వచ్చి ఇలా తడిచినా సరే బట్టలు తడిచిపోతున్నాయి. ఇంకా అవి తీయడం, వేరే బట్టలు వేసుకోవడం, అవి ఉతుకుదామంటే బట్టలు ఆరట్లేదు, ఇల్లంతా ముక్కు వాసన వస్తుంది. ఇంక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఏదైనా పనులు, పర్సనల్ పనులు ఏమైనా ఉంటాయి కదా, బయటికి వెళ్ళి చేసుకోవాల్సినవి ఏమైనా చేసుకుందామంటే అవ్వట్లేదు. సో అస్సలు వెజిటేబుల్స్ ఏమీ లేవు. సరే ఇవాళ సండే కదా, పొద్దున్నే వెళ్ళి తెచ్చుకుందాంలే అని చెప్పి అలా బయటికి వెళ్ళామో లేదో పెద్ద వర్షం చూస్తున్నారు కదా. సో ఇంకా అంత పెద్ద వర్షం పడుతూ ఉంటే మధ్యలో ఆ టీ షాప్ దగ్గర ఆగాము. సరే ఇంకెలాగో టీ షాప్ కదా అని చెప్పి ఇంకొక కప్పు టీ తాగేసి వెజిటేబుల్స్ అయితే ఏం తీసుకోలేదండి. ఇంకా వర్షంలో ఏం తీసుకుంటాం, ముందు ఇంటికి వెళ్ళిపోదాం అంటే మళ్ళీ పిల్లలకి ఆకలేస్తుంది కదా, టిఫిన్ కూడా చేయలేదు నేను, త్వరగా వెళ్ళొచ్చేద్దాంలే అనుకున్నాను. వెళ్ళేటప్పుడు చిన్న చినుకులే పడుతున్నాయి, వచ్చేసరికి ఇంకా పెద్ద వర్షం అనమాట. ఫుల్ తడిచిపోయాము నేను మా వారైతే. సరే అని ఇంకా మటన్ అయితే తీసుకున్నాము. Mutton pulav చేసుకుందాం చాలా రోజులు అయిందని చెప్పి. ఇంక తెలుసు కదా చల్ల చల్లగా ఉంటే తినేదానికి ఏవేవో క్రేవింగ్స్ ఉంటాయి. ఇంకా బిర్యానీ అని చెప్పి తర్వాత ఇంకా చాలా రకాలు చేసుకొని తినాలి అనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళకి ఏమైనా చక్కగా చేసుకొని వేడివేడిగా తినాలి అనిపిస్తుంది, చేసి పెట్టాల్సిందే మనమే కదా. నాకేమో ఇల్లు తడిగా ఉంటే ఎంత చిరాకు వస్తుందంటే అసలు నాకు చాలా చిరాకండి ఇల్లు మొత్తం తడిగా ఉంటే. కానీ తప్పట్లేదు ఈ వానకి. ఒకవైపు అరుస్తూనే ఉన్నా తడవకండ్రా తొక్కకండ్రా ఇల్లు అని చెప్పి, అయినా సరే వీళ్ళేమో మాట వినరు. మేడపైకి వెళ్ళడం, తడవడం, రావడం. మరీ మా చిన్నోడైతే ఇంకా అలాగే అవుతూ ఉందన్నమాట. ఇంకా అది ఇంకా అందరి ఇంట్లో పరిస్థితి అలాగే ఉంటుందిలేండి. మ్యాక్సిమం ఇంట్లో బట్టలు ఆరేసుకోవడం, ఆ బట్టల ఆ ముక్కు వాసన ఇంట్లో రావడం, ఆడవాళ్ళకేమో ఓసిడి కదా, నాకు కూడా అలాగే ఉంది. సరే అని ఇంకా టిఫిన్ చేయలేదు. టిఫిన్ చేయకుండా వెళ్ళామని చెప్పి త్వర త్వరగా వచ్చేసి మటన్ ఒకటే తెచ్చాం, వెజిటేబుల్స్ ఏం తీసుకొని రాలేదు. మళ్ళీ రేపు వెళ్ళాలి, రేపు వర్షం పడకుండా ఉంటే రేపు వెళ్ళైనా కాయగూరలు అయితే తెచ్చుకోవాలి. ప్రస్తుతానికి టమాటాలు ఉల్లిపాయలు అవి అయితే ఉన్నాయన్నమాట. సో బిర్యానీకి కావాల్సినవి ఉన్నాయిలే అని చెప్పి వచ్చేసాము. ఇంక ఇక్కడైతే కారం దోశలు వేసుకొని తిన్నామండి. అసలు మా వాళ్ళకి కారం దోశ అంటే ఎంత ఇష్టమో, గుడ్డేసి వేసిస్తానని చెప్పాను. గుడ్డు దోశలు వద్దట, బోరు కొట్టిందంట. గుడ్డు దోశ వద్దమ్మా, మాకు కారం దోశే కావాలి అంటే ఇంకా పిల్లలకి మా వారికి నాకు అందరం కారం దోశలు వేసుకొని తినేసాము. తినేసిన తర్వాత ఇంక మా వారైతే ఉల్లిపాయలు అవి కట్ చేస్తూ ఉన్నారు బిర్యానీకి. తినేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నానులేండి. అసలు నాకు వంట కూడా చేయబుద్ధి అవ్వట్లేదు, కానీ తప్పదు కదా, చెయ్యాలి. సో ఇంక ఇక్కడేమో Mutton biryani, మా వారేమో ఆనియన్స్ అవి కట్ చేస్తూ ఉన్నారు. Half KG mutton half KG రైస్కి 2 ఆనియన్స్ అయితే చాలు. సో 2 ఆనియన్స్ మా వారు కట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడేమో కుక్కర్లో కడిగి పెట్టేసుకున్న మటను. సో మటన్లో ఆల్రెడీ సాల్ట్ వేసి పెట్టేశాను కాబట్టి మళ్ళీ సాల్ట్ వేయలేదు. పసుపు 2 స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. సో నేను ఎప్పుడు కూడా రైస్ కొలత చెప్తానండి, రైస్కి సరిపడానే వేసుకోవాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అవన్నీ కూడా. So 2 glasses rice, 2 glasses అంటే half KG rice. So half KG రైస్కి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. ఆ తర్వాత పసుపు కూడా వేసుకొని నీచు నీళ్ళు పోయే వరకు కొంచెం మంచిగా కలిపేసుకున్నాను. సో నీళ్ళన్నీ కొంచెం ఎగురుతూ ఉన్నప్పుడు మనం తినే కారాన్ని బట్టి హాఫ్ స్పూనా ఫుల్ స్పూనా మీ ఇష్టం. ఇక్కడైతే నేను చిన్న స్పూన్స్, 1 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక పావు ప్యాకెట్ పెరుగు వేసేసుకొని మొత్తం అంతా ఇందులోనే మిక్స్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసి మటన్ అయితే ఉడికించుకోవాలి. యాక్చువల్గా బిర్యానీకి ఎప్పుడైనా కొంచెం మటన్ పెద్ద పీసెస్ ఉంటే బాగుంటాయి కదా, మటన్ అయినా చికెన్ అయినా. ఏమైందంటే చెప్పాను కదా, అక్కడ చాలామంది జనం ఉన్నారనమాట మటన్ షాప్ దగ్గర. చెప్పేది అసలు అతనికి వినపడట్లేదు. సో మేము రెగ్యులర్గా ఒకే షాప్కి వెళ్తాము, ఎప్పుడు కర్రీ కోసం చిన్న ముక్కలు కట్ చేయమని చెప్తాను కదా. సో అతను అదే ఇదితోటి చిన్న పీసెస్ కట్ చేసేసాడు. కానీ బిర్యానీ అంతా కూడా చిన్న చిన్నగా అయిపోయింది అనమాట. కొంచెం పెద్ద పీసెస్ ఉంటేనే బాగుంటుంది కదా బిర్యానీ కానీ పులావ్ కానీ. సో ఇంకా అలా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి ఒక 3 విజిల్స్ రావాలి, మటన్ ఉడకాలి కదా, కొంచెం గట్టిగా ఉంటుంది. సో ఇది కొంచెం లేతగానే ఉందిలేండి, 3 విజిల్స్ అయితే చాలు. సో ఇంక ఇదిగోండి ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. నేను పెరిగేసాను కాబట్టి టమాటో వేయను, టమాటో కావాలన్నా వేసుకోవచ్చు. కొంతమందికి పెరుగు ఎందుకో నచ్చదు బిర్యానీలో, సో అలాంటప్పుడు పెరుగుకి బదులుగా టమాటా ఒక పెద్ద సైజు టమాటా వేసుకుంటే చాలు. సో నేనైతే వేయలేదు. ఇంకా అటువైపు కుక్కర్ అయితే అటువైపు పెట్టేసి ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం అని చెప్పి కడాయి పెట్టేసా. కడాయిలో ఒక కప్పు ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు అయితే వేసుకోవాలి కదా. సో ఎన్నిసార్లు చూపించినా పులావు బిర్యానీ అందరు ఫేవరెట్ కదండి. సో మ్యాక్సిమం 99% ఫేవరెటే ఉంటుంది అందరికీ కూడా ఈ బిర్యానీ రెసిపీస్ అంటే. సో ఇంక ఇక్కడేమో ఆయిల్లో హోల్ గరం మసాలా అన్నీ వేసేసాను. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి. అసలు పచ్చిమిర్చి కారమే లేదండి, అవి ఏంటో కానీ. సో ఇంకా ఇలా ఆనియన్స్ వేసి అలా వెళ్ళొచ్చేలోగా మధ్యలో ఉన్న ఉల్లిపాయలు కాస్త మాడాయి. అంటే మాడిపోవడం కాదు కానీ కొంచెం రెడ్గా అయిపోయాయి. చుట్టూ ఉన్న ఆనియన్స్ ఏమో కొంచెం అలాగే ఉన్నాయి వేగకుండా, మధ్యలో ఆనియన్స్ మాత్రం ఎక్కువ వేగిపోయాయి అన్నమాట. ఏంటంటే ఎప్పుడు కూడా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటా, అంటే ఫ్లేమ్ మీడియంలోనే ఉందనుకొని అలా వెళ్ళి ఇలా వచ్చేలోగా మధ్యలో వేగిపోయాయి, చుట్టూ ఏమో వేగలేదు. తర్వాత మొత్తం అంతా కలిపి ఇంకొకసారి మళ్ళీ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు వేగిపోయాక అదిగోండి మటన్ 3 విజిల్స్కి బాగా ఉడికిపోయిందండి.
మంచిగా ఉడికిపోయింది. చిన్న పీసెస్ కొట్టేశాడు కదా, సో అందుకని త్వరగానే ఉడికిపోయింది. ప్లస్ మటన్ కూడా కొంచెం సాఫ్ట్గానే ఉంది. కాకపోతే నాకు కొంచెం బాధ వేసింది ఏంటి అంటే కొంచెం పెద్ద పీసెస్ ఉంటే బాగుండేది, మరీ ఏదో కీమాలాగా అయిపోయింది అనమాట. సో అది ఉడకబెట్టిందంతా అందులో వేసేసాను. ఇది వచ్చేసి కొత్తిమీర పుదీనా పేస్ట్. సో కొత్తిమీర పుదీనా నేను ఇలా స్టోర్ చేసుకుంటాను, మీకు చెప్పాను కదా. సో రెండు సేమ్ క్వాంటిటీ, కొత్తిమీర ఒక కప్పు ఒక కట్ట, పుదీనా ఒక కట్ట, రెండు కలిపి మిక్సీ చేసి పెట్టుకుంటాను. సో అదైతే ఒక 2 క్యూబ్స్ వేసుకున్నాను. తర్వాత సాల్ట్ కొంచెం తగ్గింది, సో సాల్ట్ కూడా కొంచెం వేసుకున్నా. ఇంకా ఇదైతే ఆల్రెడీ మటన్లో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అందుకని రైస్లో మామూలుగా అయితే ఒక కప్పుకి, ఇవి బాస్మతి రైస్ కాబట్టి ఒక కప్పుకి 1.5 కప్పు రైస్ అయితే వేస్తాను మామూలుగా. కానీ ఇక్కడ ఆల్రెడీ మటన్లో కొంచెం వాటర్ ఉంది కాబట్టి ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటరే మరగబెట్టుకుంటున్నాను అనమాట. ఇది మొత్తం 2.5 గ్లాస్ రైస్ కదా, 2.5 గ్లాస్ వాటరు పక్కన ఆ కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాను. ఎసురు మరిగిన తర్వాత ఈ రైస్లో యాడ్ చేసుకుంటాను అనమాట. సో ఇదిగోండి ఇలాగ మనం ఎప్పుడైనా బిర్యానీకి మాత్రం ఇలాంటి గరిటెలతో కలిపితేనే రైస్ విరిగిపోకుండా ఉంటుంది. అయినా తెలిసే ఉంటుందిలేండి మీకు, కాకపోతే ఎవరైనా కొత్తగా వంట చేస్తున్న వాళ్ళకి తెలియదు కదా, సో అందుకని చెప్తున్నా అంతే. ఇదిగోండి ఇంకా మొత్తం అంతా కూడా అట్లకర్రతోటి కలిపేసి నీళ్ళు మరిగిన తర్వాత వేసేయడమే. ఇక్కడ ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. సాల్ట్ కనుక సరిపోకపోతే ఇక్కడ ఈ టైంలో కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. లాస్ట్లో వేస్తే ఉప్పు ఉప్పుగా సరిగా కలవదు. సో నీళ్ళు పోసిన వెంటనే ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. సో ఇంక ఇప్పుడు ఏంటంటే అడుగంతా కూడా ఒకసారి ఇలా గరిటతోటి మాడిపోకుండా సిమ్లో పెట్టేసి ఉడికించేసేయండి. హైలో పెట్టద్దు, మీడియంలో కూడా పెట్టద్దు. ఎందుకంటే వాటర్ అనేది కరెక్ట్గా వేసుకున్నానండి నేను. 2.5 గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను అనమాట. సో ఎందుకంటే అప్పుడు కనుక మనం హైలో పెట్టినా మీడియంలో పెట్టినా ఆవిరి ఎక్కువ వెళ్ళిపోయి రైసు నాన్ బియ్యం పడిపోద్ది. సిమ్లోనే పెట్టండి, మంచిగా కుక్ అవుతుంది. కరెక్ట్గా 10 మినిట్స్లో సిమ్లో పెట్టినా సరే మనకి బాగా దమ్ అయిపోద్దండి. పైన ఏదైనా ఒక బరువుగా ఏదైనా పెట్టండి. నేనైతే కుక్కర్ పెట్టాను మళ్ళీ. సో అదైతే 10 మినిట్స్ టైమర్ పెట్టేసి నేను ఇక్కడ వచ్చి కూర్చున్నా, మర్చిపోకుండా ఫోన్లో టైమర్ పెట్టేసుకున్నా 10 మినిట్స్. అయితే ఇది చూసారా, మా వారిది ఫేస్ అనమాట. మా వారి ఫేస్ స్కెచ్ పెన్తో కాదు, పెన్సిల్తో వేసిన స్కెచ్ అనమాట ఇది. మొన్న టీచర్స్ డే జరిగింది కదా సెప్టెంబర్ 5న. సో ఆ రోజు స్కూల్లో వాళ్ళ స్టూడెంట్ ఇచ్చాడనమాట, 10th class అబ్బాయి. అసలు ఎన్ని రోజులు పట్టిందో కానీ వాడికి గీయడానికి, ఎంత బాగా గీసాడో అసలు. మా వారికి అయితే భలే నచ్చేసింది, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారనమాట. ఇంకా ఫ్రేమ్ చేద్దామని చెప్పేసి చాలా భద్రంగా దాచుకుంటే నాకు కూడా మెమరీగా ఉంటుంది కదా, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇంకా అలా వీడియో తీస్తా ఉన్నా. మా పిల్లలు అడిగినా కూడా ఇవ్వలేదనమాట. చాలా జాగ్రత్తగా ఒక బాక్స్లో పెట్టి పైన పెట్టేశారు కనిపించకుండా. ఫ్రేమ్ చేయిద్దాం, ఎక్కడైనా ఉంటే చిరిగిపోద్ది కదా అని చెప్పి. చాలా బాగుంది కదండి చెప్పండి. చాలా బాగా గీశాడు ఆ అబ్బాయి మాత్రం. అంటే మా వారి మీద వాడికి ఎంత ప్రేమ ఉందో అనిపించింది. ఆ ఒక్క బాబానే కాదు, చాలామందికి అండి అసలు ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయంటే ఆ రోజు. గ్రీటింగ్ కార్డ్స్ మెయిన్గాన మంచి మంచి కొటేషన్స్ రాసి మరీ ఇచ్చారనమాట పిల్లలు. అలాగే పెన్స్, వాచ్. అసలు మా వారికి అయితే ఇంకా అలాంటి వాచెస్ పెట్టుకోరు యాక్చువల్గాన, కానీ ఇంకా వాళ్ళు ఇచ్చారు, ఇంకేం చెప్తాం. అప్పటికి చాలా అసలు వార్నింగ్, చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తారంట, మీరు ఇలాంటివి చెయ్యొద్దు అని చెప్పి. అయినా సరే ఆ పిల్లలు వినరు కదా, ఏదో వాళ్ళ ప్రేమ అలా చూపించాలి అని చెప్పి. పెన్స్ అంటే ఓకే, కానీ ఆ వాచెస్, షర్ట్స్ అసలు అవన్నీ కూడా వేసుకోరు మా వారు, వేస్ట్ అయిపోతాయి అవన్నీ. ఇంకా పార్కర్ పెన్ను, యాక్చువల్గా మా వారికి ఎక్కువగా ఈ పెన్నులు, ఆ తర్వాత ఈ డైరీస్ ఉంటాయి కదా, ఎక్కువగా వాళ్ళ తమ్ముడు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇవ్వట్లేదులేండి, ఎందుకంటే ఇప్పుడు మా పెద్దోడు ఉన్నాడు కదా లక్కీ, సో వాడు జాతీయం చేసేస్తూ ఉన్నాడు వాళ్ళ బాబాయ్ దగ్గర. వాళ్ళ బాబాయ్ పెన్స్ కానీ బుక్స్ కానీ తెస్తే బాబాయ్ నాకు కావాలి అని చెప్పి తీసేసుకుంటున్నాడు వాడు. కానీ గోపి ఎప్పుడు వచ్చినా సరే వాళ్ళ అన్నయ్య కోసం పెన్నో బుక్కో తీసుకొచ్చి ఇస్తాడనమాట. అదేం సెంటిమెంటో నాకు తెలియదు కానీ. సో ఇప్పుడు మాత్రం మా పెద్దోడు తీసేసుకుంటా ఉన్నాడు. అయితే ఆ వాచెస్ అవి పెట్టుకోరు కదా, ఆల్రెడీ మా వారి దగ్గర 2 వాచెస్ ఉన్నాయి. అదేంటంటే ఆ వాచ్ సేల్స్ అయిపోయింది అనమాట. అయితే ఇంక డాడీ నేను పెట్టుకుంటా, ఇది టైటన్ వాచ్ మా వారిది. అది మా పెద్దోడైతే డాడీ నేను తీసేసుకుంటాను డాడీ నాకు సరిపోయింది అంటే, నీకెందుకురా ఈ వాచ్ని అంటే, వాడికి ఆల్రెడీ స్పోర్ట్స్ వాచ్ ఉందన్నమాట. అది ఉంది కదా, మొన్న లాస్ట్ ఇయర్ బర్త్డేకి వాళ్ళ బాబాయ్ ఇచ్చాడు లక్కీకి స్పోర్ట్స్ వాచ్ గిఫ్ట్గాన. అయితే ఉంది కదరా ఇవెందుకురా అంటే, సరేలే డాడీ అయితే ఇదిగో అని చెప్పి ఇచ్చేసాడు అనమాట. సో ఈ వాచ్ ఇది కూడా మా మరిదే ఇచ్చాడు మా వారికి. ఇది ఈ వాచ్ స్టాప్ ఉంది కదా, ఈ వాచ్ గిఫ్ట్గా ఇస్తే, అసలు వాచెస్ వాడట్లేదు మా ఆయన ఎందుకో. చూడండి ఇప్పుడు మా వారు కూడా స్పోర్ట్స్ వాచే వాడుతూ ఉన్నారనమాట. సో ఇంక ఇవి రెగ్యులర్ వాచెస్ అన్నీ కూడా వాడకుండా పక్కన పెట్టేస్తే, కానీ చాలా మంచి కాస్ట్లీ వాచెస్ అండి, ఒక్కోటి 5000 అట్లా ఉంటాయన్నమాట వాచ్లు. అవేమో వాడకుండా పక్కన పెట్టేయడం వల్ల సెల్ అయిపోయింది. సెల్ వేయిస్తాను అని చెప్పేసి ఇంక బయటకైతే తీశారు పనిలో పని. కానీ ఆ రోజు మాత్రం బోల్డ్ పెన్నులు, చాక్లెట్స్, గ్రీటింగ్ కార్డ్స్ ఇట్లా బోల్డ్ వచ్చాయి, ఫ్రూట్స్ అవన్నీ అన్నమాట. ఇంకా అవన్నీ మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారు. కానీ మా వారు మాత్రం ఆ రోజు ఎంత ప్రౌడ్గా ఫీల్ అయ్యారంటే టీచర్స్ డే రోజు మాటలతో చెప్పలేను. యాక్చువల్గా మా వారు లాస్ట్ ఇయర్ నుంచి ఎక్కువగా చెప్పట్లేదు అనమాట. అంతకుముందు ఇయర్ 8th, 9th, 10th physics olympiad ఉంటుంది కదా, సో ఒలింపియాడ్ చెప్పేవారు. సో లాస్ట్ ఇయర్ నుంచి ఏంటంటే తను వైస్ ప్రిన్సిపల్ అయ్యారనమాట సిబిఎస్ఈ బ్రాంచ్కి. సో అవ్వడం వల్ల ఓన్లీ 10thకి మాత్రమే చెప్తున్నారు ఇప్పుడు. సో మొత్తం కంప్లీట్ 10thకి సంబంధించింది ఏదైనా సరే ఇంక మా వారే చూసుకుంటారు. సో దానివల్ల ఏంటంటే ఆ 10th పిల్లలకి ఇంక మా వారు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఎవ్రీ ఇయర్ 10th వాళ్ళు అసలు వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఇంక మా వారిని ఎంత మిస్ అవుతారో. మధ్య మధ్యలో ఏదైనా వాళ్ళు కాల్ చేసి కూడా మాట్లాడుతూ ఉంటే మా వారు టైం ఇచ్చి మరీ వాళ్ళకి చెప్తారనమాట, సజెషన్స్ అవి ఇస్తూ ఉంటారు.
సో ఇంకా మాత్రం ఉంటుందిలేండి, టీచర్కి స్టూడెంట్కి మధ్య ఆ ప్రేమ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఉండాలి కూడా. సో ఇంకా అలాగా ఇంకా మళ్ళీ మా వారు తీసి మళ్ళీ పైన పెట్టేశారు, ఫ్రేమ్ చేయిస్తాను చెరిగిపోద్ది అని చెప్పి. సో ఇంకా 10 మినిట్స్ అయిన తర్వాత, ఒక 10 కాదు కానీ 12 మినిట్స్ అలా అయిందండి. బిర్యానీ కరెక్ట్గా కుక్ అయిపోయింది. చూసారు కదా, ఎక్కడ కూడా మాడిపోకుండా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. అయితే ఇది Mutton pulav, దమ్ కాదు. మా చిన్నోడికేమో దమ్ అంటే ఇష్టం, మా వారికేమో పులావ్ అంటే ఇష్టం. అరే రెండు కొంచెం ఇంచుమించు ఒకటేగా ఉంటాయి లేరా అంటే, కాదమ్మా ఎందుకు ఉంటుంది అలాగా అంటాడు మా చిన్నోడేమో. ఇంక ఇక్కడేమో మళ్ళీ మటన్ పీసులు అస్సలు పడకూడదు. అది కాకుండా వాళ్ళకి మటన్ అని నేను చెప్పలేదు, అది చికెన్ బిర్యానీ అనే చెప్పా. వాళ్ళకి మటన్కి చికెన్కి తేడా తెలియదు కదా. కానీ పొరపాటున ఎప్పుడైనా మటన్ అని చెప్తే మళ్ళీ ఏడుస్తాడనమాట మా చిన్నోడు, అందుకని చికెన్ అనే చెప్పాను. సో ఎలా ఉందిరా అంటే ఓకే అంటున్నాడు. దమ్ బిర్యానీ బాగుంటుందా, ఇది బాగుందా? గట్టిగా చెప్పు. దమ్ బిర్యానీ కన్నా ఇది బాగుందా? నిజం చెప్పు లక్కీ, నీకు పలావ్ బాగుందా బిర్యానీ బాగుందా? వీడు ఇంకా రెండు ఒకలాగే ఉన్నాయంట. విష్ణుకి పాపం డిసప్పాయింట్ అయ్యాడు దమ్ బిర్యానీ లేదని. వాడు చికెన్ తినకపోయినా చికెన్ దమ్ బిర్యానీ ఇష్టం కదా. మా ఆయనకేమో Mutton biryani ఇష్టం. పులావ్ మటన్ కాదు చికెనేలే, పులావ్ చికెన్ బిర్యానీయే రాది నిజంగా. సో ఇంకా అలా బిర్యానీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇంకా అలా వేడి వేడిగా వర్షం పడుతూ ఉంటే చల్లచల్లగా వేడివేడిగా బిర్యానీ తినేసి తర్వాత వెళ్ళి పడుకున్నా అనమాట. నిద్రపోయి లేచి బయటకు వచ్చి చూస్తే ఇదిగోండి ఇంక ఇక్కడ వర్షం చూస్తున్నారు కదా, నాన్ స్టాప్గా పడుతూనే ఉందండి, పడుతూనే ఉంది. బట్టలు అయితే అంటే రేపు స్కూల్ ఉందేమో అని చెప్పేసి యూనిఫామ్స్ అవన్నీ కూడా లోపల మాకు రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో ఆరబెట్టి వచ్చాను అనమాట మేడ పైన. ఆ తర్వాత తెలిసింది ఇంకా స్కూల్ లేదు అని చెప్పేసి. మా వాళ్ళైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంక వీడేమో నాతో పాటు ఇంక ఇలా చూడండి తలంతా తడిపేసుకున్నాడు. నేనేమో ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వచ్చేస్తా, వీడేమో కావాలనే తడిసి వస్తున్నారండి ఈ పిల్లలు. ఇంకా అలాగే టవల్స్ అన్నీ తడిపేస్తున్నారు, బట్టలన్నీ అలా తీసి తీసి పక్కన పడేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా అలాగే వర్షం పడుతూనే ఉంది, కానీ ఏం చేయాలో అర్థం కాక ఇంకా అలా బయట నించొని కొంతసేపు ఆ వర్షాన్ని చూస్తూ ఉన్నా అనమాట, ఎప్పుడు తగ్గుతావే బాబు అని చెప్పి. ఇంక ఇక్కడైతే మొక్కలు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బాగా ఎదిగేసాయి. ఈ వర్షం ఈ చల్లదనానికి ఆ చినుకులు పడుతూ ఉంటాయి కదా మొక్కల మీద, సో చాలా మంచిగా గ్రో అయ్యాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు కట్ చేయాలండి, గుబురుగా అయిపోయాయి అన్నమాట. సో ఇంత గుబురుగా ఉంటే కాదు కదా, ఇవన్నీ కూడా మంచిగా కట్ చేసి వేరే పాటింగ్ చేయాలి. అస్సలు టైమే లేదు నాకైతే.
ఇంకా ఇదిగోండి ఇవన్నీ కింద నుంచి సపరేట్ సపరేట్ పిలకలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఇవి కనుక కట్ చేయకపోతే ఎదిగేస్తే అడ్డుగా ఉంటుంది గుమ్మంలోకి వెళ్ళాలన్నా రావాలన్నా. సో ఇవన్నీ కూడా మంచిగా కట్ చేయాలి. చూస్తున్నారు కదా చెట్లన్నీ బాగా గుబురుగా అయిపోయాయి. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.